రైట్, ఆదిలాబాద్ ఘటనపై అధిష్టానం స్పందించినట్లు తెలుస్తోంది, ఆరా తీసినట్లు తెలుస్తోంది. మరి కాసేపట్లో చేరికలు నిలిపివేయబోతున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. ఆదిలాబాద్ ఘటనపై అధిష్టానం ఆరా తీస్తుంది. చేరికలకు సంబంధించి నిరసనల నేపథ్యంలో అధిష్టానం స్పందించినట్లు సమాచారం అందుతుంది. కార్యకర్తల నిరసనలపై ఆరా తీసినట్టు తెలుస్తోంది హైకమాండ్. ఇక చేరికల గండ్రత్ సుజాత, సాజిద్ ఖాన్ ఈ ముగ్గురు చేరికల నేపథ్యంలో మరి కాసేపట్లో చేరికలు నిలిపివేసే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తా ఉంది. సో టీపీసీసీ ఈ దిశగా నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఉన్నట్లు సమాచారం అందుతుంది.
ఎస్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి హరీష్ మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ హరీష్, చెప్పండి. చాలా చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి చేరికల అంశం అనేది కొన్ని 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 నేతలకు సంబంధించి కొంతమంది కొన్ని ప్రాంతాలకు కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ ఆదిలాబాద్కు సంబంధించి ఇలాంటి సమస్య ఒకటి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ముగ్గురు నేతలు మళ్ళీ ఘర్వాపసి ఆరేళ్ల పాటు నిషేధం విధించిన నేపథ్యంలో మళ్ళీ పార్టీలోకి తిరిగి రావటం, చేర్చుకోవడం ఒకంత నిరసనలకు దారితీసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి అంటే హైకమాండ్ కూడా స్పందించినట్లు మనకు సమాచారం అందుతుంది. మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Right, thank you Rajasekhar. ఏదైతే ఆదిలాబాద్ సంబంధించి కూడా ఆ గర్వాపసిలో భాగంగా నిన్న గండ్ర సుజాత, అలాగే సాజిద్ ఖాన్, భార్గవ్ దేశపాండే, సంజీవ్ రెడ్డి వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక్కడ అయితే ఆదిలాబాద్ సంబంధించి కూడా ఇన్ఛార్జిగా కంది శ్రీనివాసరెడ్డి కొనసాగుతున్నారు. ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా సీతక్క కొనసాగుతున్న నేపథ్యం ఉన్నది. ఇక్కడ నిన్న సంబంధించి కూడా వాళ్ళను అక్కడి నుంచి సంబంధించి వాళ్ళను ఏదైతే ఆ కంది శ్రీనివాసరెడ్డికి సంబంధించి ఆయన సంబంధించి చర్చించకుండానే ఇక నేరుగా కాంగ్రెస్ పార్టీలోకి ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి తీసుకోవడంతో కూడా ఇక దీన్ని ఏదైతే ఆ చేరికకు సంబంధించి కూడా ఆదిలాబాద్లో ఇక కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ శ్రేణులు భగ్గుమన్నారు. నిన్నటి నుంచి కూడా ఇక పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక ఏదైతే గత అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా గండ్ర సుజాత పార్టీ కార్యకలాపాలకు కావచ్చు, పార్టీ లైన్కు వ్యతిరేకంగా పనిచేసింది. పార్టీకి సంబంధించి అక్కడ ఓడిపోవడానికి గల కారణాలు గండ్ర సుజాత టీము, సంజీవ్ రెడ్డి, అలాగే సాజిద్ ఖాన్ టీం, ఇక మొత్తంగా వీరి ముగ్గురంతా ఆ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటమికి గల ఆ కారణాలు కారణమయ్యారంటుగా కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్నారు. నిన్న ఏదైతే దిష్టిబొమ్మ దహనం కూడా చేశారు. కాంగ్రెస్ ద్రోహులను పార్టీలోకి చేర్చుకోవద్దు అని కూడా నిన్న నిరసన కార్యక్రమాలు కూడా చేసిన నేపథ్యం కనిపించింది. మొత్తంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సంబంధించి కూడా గతంలో మిర్యాలగూడకు సంబంధించి కూడా ఇట్లాంటి అంశాలు తెర మీదకి వచ్చాయి. దానికి సంబంధించి కూడా ఇరవై నాలుగు గంటల్లోనే దానికి సంబంధించి నిలిపివేస్తున్నట్టుగా కూడా ఆ టీపీసీసీ ఒక లెటర్ను కూడా ఇష్యూ చేసింది. ఇక మరోవైపు ఆ ప్రదీప్ కాటా ప్రదీప్ గౌడ్ సంబంధించి మహబూబ్ నగర్ సంబంధించిన వ్యక్తి, ఆయన కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఇవ్వకుండా ఆయన నిరాశ చెంది కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్లో చేరారు. తన గర్వాఫీస్లో భాగంగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నేపథ్యం అక్కడ కూడా నిరసనలు వ్యక్తమయ్యాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు వీళ్ళంతా కూడా ఆయన చేరికను వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్కు సంబంధించి కూడా నిన్నటి నుంచి కూడా నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఆ ప్రజాసేవ భవన్ కావచ్చు కార్యకర్తలంతా కూడా వస్తున్నారు. కాంగ్రెస్కి ద్రోహులకు సంబంధించి వాళ్ళను చేర్చుకోవద్దు, పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసిన నేపథ్యం ఇక దానికి సంబంధించి కూడా ఇక్కడ అధిష్టానం కావచ్చు, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా నిన్న ఆదిలాబాద్ సంబంధించి కూడా ముఖ్య నేతలతో కూడా ఆ కీలకంగా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. ఇక మరోవైపు దీనిపైన కూడా అధిష్టానానికి సంబంధించి కూడా ఆదిలాబాద్ ఏదైతే ఆదిలాబాద్ సంబంధించి నిరసన కార్యక్రమాలు కూడా అధిష్టానం ఇక్కడ టీపీసీసీని ఆరా తీసిన నేపథ్యం కనిపిస్తుంది. ఇక మొత్తంగా ఆదిలాబాద్కు సంబంధించి చేరికల సంబంధించి కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమవుతుండడంతో ఇక్కడ పార్టీకి సంబంధించి కూడా ఇక లోక్సభ ఎన్నికలు ఆ సమీపిస్తున్న తరుణంలో ఇట్లాంటి ఆ చేరికను కూడా నిలిపివేయాలని కూడా టీపీసీసీ భావిస్తుంది. ఆదిలాబాద్ అధిష్టానానికి సంబంధించి కూడా దీనిపైన కూడా ఈ చేరికకు సంబంధించి కూడా టీపీసీసీని ఆరా తీసిన నేపథ్యం కావచ్చు. ఇక మరి కాసేపట్లో ఏదైతే గండ్ర సుజాత, సాజిద్ ఖాన్, సంజీవ్ రెడ్డి, ఇక భార్గవ్ దేశపాండేకి సంబంధించి కూడా అలా చేరికను నిలిపివేయనున్నట్టుగా తెలుస్తున్న నేపథ్యం ఉంది. ఇక మరికా మరి కాసేపట్లో ఇక దీనికి సంబంధించి కూడా నిలిపివే సంబంధించి కూడా ఏదైతే ఆర్డర్స్ ను ఉత్తర్వును కూడా టీపీసీసీ జారీ చేయనున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా ఆదిలాబాద్లో కంది శ్రీనివాస్ రెడ్డి ప్రాతినిధ్యం వహించారు. అక్కడ సంబంధించి వాళ్ళు పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు. పార్టీకి వ్యతిరేకంగా కాకుండా మరోవైపు వాళ్ళు స్వతంత్రంగా అభ్యర్థిగా గండ్ర సుజాత అక్కడ పోటీ చేసిన ఆ నేపథ్యం కావచ్చు, ఇక పార్టీకి అక్కడ ఓటమి గల కారణాలు కావచ్చు, వీటన్నిటిని కూడా అధిష్టానం ఆ వివరణ తెలుసుకున్నది. ఇక దాంట్లో భాగంగానే ఇక మరి కాసేపట్లో అది ఏదైతే ఈ చేరికకు సంబంధించి కూడా ఆ నిలిపివేసే ఉత్తర్వులు కూడా మరి కాసేపట్లో వెలువడనున్నాయి. రాజశేఖర్,
రైట్ రైట్ అంటే ప్రధానంగా అంటే అక్కడ జిల్లా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నేతలు కానీ లేకపోతే పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న నేతలు కూడా కనీసం స్పందించకుండా సంప్రదించకుండా అక్కడ నిర్ణయం తీసుకున్నారు. చేరికలు ఘర్వాపసీలో భాగంగా అంటే అంటే ఒక సస్పెన్షన్ కొనసాగుతున్నటువంటి వ్యక్తులపై సస్పెన్షన్ కొనసాగుతున్నటువంటి వ్యక్తులపై గతంలో పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారు. ఆరు గ్యారంటీలే వాళ్ళ అస్త్రంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు కూడా ప్రచారం చేసినటువంటి సందర్భాలు కూడా చూశారు. అధిష్టానం నిర్ణయం తీసుకుంది. సో మళ్ళీ అలాంటి వారిని చేర్చుకోవడంలో ఎందుకంటే సంప్రదించకుండా నిర్ణయం తీసుకోవడం కూడా ఒకంత కొంతవరకు ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఈ కేవలం ఘర్వాపసీలో భాగంగానే తీసుకున్నారు అనుకోవచ్చు, లేకపోతే ప్రణాళిక ప్రకారం వాళ్ళు వచ్చారు, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఖచ్చితంగా మళ్ళీ ఘర్వాపసి వస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ జగ్గారెడ్డిపై కూడా కొంతవరకు విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా అధిష్టానం నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉందంటారా?
కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమాన్ని తీసుకుని దాంట్లో పార్టీని వీడిన గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఇతర పార్టీలకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరికకు చేరికల కమిటీని నియమించింది. దాంట్లో ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ జగ్గారెడ్డి, కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు కోదండరెడ్డి ముగ్గురు ఆ కమిటీకి సభ్యులుగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేరికల చేరికలకు సంబంధించి చేరికలు జరుగుతూ వస్తున్న నేపథ్యం కనిపించింది. ఇక ఏదైతే ఆదిలాబాద్కి సంబంధించి కూడా నిన్న అక్కడ ఇది ఇన్ఛార్జిగా కంది శ్రీనివాస్ రెడ్డి కొనసాగుతున్నారు, పార్లమెంట్ ఇన్ఛార్జిగా కూడా సీతక్క కొనసాగుతున్న నేపథ్యంలో అక్కడ ఇవి ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళు పార్టీ లైన్కి వ్యతిరేకంగా పనిచేశారు కాబట్టి వీళ్ళ చేరికకు సంబంధించి కూడా అక్కడ కోఆర్డినేషన్ చేసుకున్న తర్వాతనే అక్కడ సంబంధించి ఇన్ఛార్జిగా ఉన్న కంది శ్రీనివాసరెడ్డి కావచ్చు, పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న ఆ సీతక్క వీళ్ళతో వాళ్ళతో సంప్రదింపులు జరిపిన తర్వాత చేరిక చేసుకోవాలంటూ కూడా నిన్న ఆ సీతక్క కావచ్చు, కంది శ్రీనివాసరెడ్డి చేరికల కమిటీకి తెలిపిన నేపథ్యం ఉన్నది. ప్రధానంగా దీనికి సంబంధించి కూడా ఆ గండ్ర సుజాత కావచ్చు, సాజిద్ ఖాన్, ఇక మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా టీపీసీసీ పైన కూడా ఒత్తిడి తీసుకొచ్చారు. ఖచ్చితంగా మనం చేర్చుకోవాలి చేర్చుకోవాలనే ఆ ఒత్తిడి తీసుకొచ్చిన నేపథ్యంలో వాళ్ళకు నిన్న సంబంధించి కూడా వాళ్ళకు సంప్రదింపులు జరపకుండానే పార్టీ ఆ కండ ఏదైతే కండువా కప్పిన నేపథ్యం కావచ్చు, దీనిపైన కూడా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ ఆ మున్షి కూడా సీరియస్ గా ఉన్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. అధిష్టానానికి సంబంధించి కూడా ఏదైతే చేరికల కమిటీకి సంబంధించి ఆ కీలకమైన అంశాలు ఉంటాయి, దానికి సంబంధించి కూడా అక్కడ ఎవరైతే చేర్చుకుంటారో వాళ్ళకు అక్కడ స్థానికంగా ఉండే ఆ నేతలు కావచ్చు, ఇన్ఛార్జీలుగా ఉన్న ఇన్ఛార్జీలుగా ఉన్న నేతలు కావచ్చు, అక్కడ ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్న వారు, పోటీ చేసి ఓడిపోయిన వారు కూడా వీళ్ళందరినీ అక్కడ కోఆర్డినేషన్ చేసుకోవాలి. గతంలో పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు కాబట్టి ఇప్పుడు సంబంధించి కూడా వాళ్ళతో ఒక హామీ పత్రాన్ని తీసుకోవాలి. వాళ్ళు ఇప్పుడు పార్టీ లైన్కి వ్యతిరేకంగా మళ్ళీ పనిచేస్తే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఇప్పుడు పార్టీకి సంబంధించి చేరిక ఉండబోదంటగా కూడా ఒక ప్రామాణికమైన ఒక పత్రాన్ని పైన కూడా వాళ్ళు సంతకం చేసి చేరికలు చేసుకుంటున్న ఆ నేపథ్యం ఉన్నది. కాబట్టి ఆదిలాబాద్కి సంబంధించి కూడా నిన్న ఎవరిని సంప్రదింపు సంప్రదింపులు జరపకుండా నేరుగా ఆ చేరికలు చేసుకున్నారు కాబట్టి దీనిపైన కూడా అధిష్టానం కావచ్చు, వైపు సీసీ ఆ టీపీసీసీ ఆ ముఖ్య నేతలు కూడా దీనిపైన కూడా నిన్న వివరణ తీసుకున్నారు. అధిష్టానానికి సంబంధించి కూడా టీపీసీసీకి సంబంధించి నిన్న అన్ని అంశాలపైన కూడా కీలకంగా అంశాలను వివరణ తీసుకున్న నేపథ్యం అవుతుంది. ఇక ముఖ్యంగా నిన్న ఎవరిని సంప్రదింపులు జరపకుండా చేరిక చేసుకున్నారు. గతంలో వీళ్ళు పార్టీ లైన్కి వ్యతిరేకంగా పనిచేశారు కాబట్టి పార్టీ ఓటమి గల కారకులు కాబట్టి ఇప్పుడు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఎదురవుతాయి. ఇక ఇతర పార్టీకి సంబంధించి కూడా సంబంధాలు పెట్టుకుంటా పెట్టుకున్నారా లేదా అయితే ఎలా ఉండబోతుందా దానిపైన కూడా పూర్తిగా ఆరా తీసిన నేపథ్యంలో ఇక పూర్తిగా ఆరా తీసిన తర్వాత మరి కాసేపట్లో వీళ్ళ చేరికకు సంబంధించి కూడా టీపీసీసీ నిలిపివేయనట్టుగా కూడా ఒక ఏదైతే ఉత్తర్వులను కూడా జారీ చేసి జారీ చేయనున్నాడు చెప్పొచ్చు.
రైట్ రైట్ అంటే జారీగా అంటే చేరికలు నిలిపివేస్తూ జారీ కాబోయేటటువంటి ఏదైతే పత్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే కమిటీలో ఉన్నటువంటి భాగస్వాములు జగ్గారెడ్డి, కోదండరెడ్డి వీళ్ళు విడుదల చేసే అవకాశం ఉందా, లేకపోతే టీపీసీసీ నుంచి విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఆ తర్వాత నిరసనలు కూడా కొనసాగుతున్నాయి. సో ఇప్పుడు ఈ ఈ పిలుపు నేపథ్యంలో అంటే అధిష్టానం చర్యలు తీసుకున్న నేపథ్యంలో అక్కడ చర్యలు కూడా ఆగే అవకాశం, నిరసనలు ఆగే అవకాశం ఉందనుకోవచ్చు మనం.
ఖచ్చితంగా నిన్న ఏదైతే ఈ చేరిక మొదలు అక్కడ ఆదిలాబాద్ సంబంధించి కూడా అక్కడ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ ఆ శ్రేణులంతా కూడా బగ్గుమన్నారు. ఇక ఖచ్చితంగా అక్కడ పార్టీకి లైన్కి కట్టుబడి పనిచేస్తూనే వస్తారు. పార్టీకి సంబంధించి కూడా గతంలో ఆ పార్టీ క్యాడర్ ఆదిలాబాద్లో తక్కువగా ఉండేది. కంది శ్రీనివాసరెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో చేరారో అక్కడి నుంచి కూడా పార్టీ క్యాడర్ను పార్టీ బలోపేతం చేసుకుంటూ వస్తున్నారు. కార్యకర్తలు వాళ్ళని పెంపు చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో పార్టీకి సంబంధించిన బహిరంగ సభలు కావచ్చు, పార్టీ కార్యక్రమాలన్నింటిని కూడా దగ్గరుండి చేసుకుంటున్న నేపథ్యం కావచ్చు. ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థి ఆత్రం ఎవరైతే అభ్యర్థి ఆత్రం సుగుణ ఎవరైతే ఉన్నారో ఆమెకు సంబంధించి కూడా ఆమెను గెలిపించే దిశగా కూడా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వ్యతిరేకంగా పనిచేసిన వారు చేరితే అక్కడ పార్టీ క్యాడర్ అంతా కూడా గందరగోళ ఆ పరిస్థితులు ఏర్పడుతున్న నేపథ్యం కాబట్టి వీటన్నిటిని అంశాలను పరిగణలోకి తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా చేరికల నిన్న సంప్రదింపులు జరపలేరు కాబట్టి ఇక అధిష్టానం కూడా ఈ అంశాలనే అక్కడ వివరణ తీసుకున్నది. ఇక ఎవరిని సంప్రదింపులు జరపకుండా ఎలా చేర్చుకుంటారని పైన కూడా వాళ్ళ కొంతమేర ఆ సీరియస్ గా అయిన నేపథ్యం అయితే ఉన్నది. పూర్తిగా వీటన్నిటిని పరిగణలోకి ఇక కీలకంగా అంశాలన్నింటినీ కూడా ఆ చేరిక అంశాలు కావచ్చు, ఆదిలాబాద్లో ఇప్పుడు ఆదిలాబాద్లో ఇప్పుడు కొనసాగుతున్న నిరసన కార్యక్రమాలు కావచ్చు. నిన్న రాత్రి నుంచి కూడా నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఏదైతే కాంగ్రెస్ ద్రోహులకు సంబంధించి కూడా పార్టీలో చేర్చుకోవద్దు, వాళ్ళ సంబంధించి కూడా రద్దు చేయాలని కూడా కార్యకర్తలు ఆ పట్టుబడుతున్న నేపథ్యం ఉన్నది. ఇక మరోవైపు మైనార్టీకి సంబంధించిన నేతలు కూడా మూకుమ్మడిగా ఆ రాజీనామా చేస్తాం, వీళ్ళను ఎప్పుడైతే ఆ పార్టీలోకి తీసుకున్నారో వాళ్ళంతా కూడా ఆ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు దిగుతున్నారుగా అందరూ మూకుమ్మడిగా రాజీనామా చేస్తామని కూడా డిమాండ్ చేస్తున్న ఆ పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని మరి కాసేపట్లో టీపీసీసీ ఆ సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఆయన ఉత్తర్వులు కూడా జారీ చేయనున్నారు. Rajasekhar.
Right right thank you thanks for updates Harish.